మనం ప్రస్తుతం 21 డేస్ లాక్డౌన్ పీరియడ్లో ఉన్నాం. ఈ లాక్డౌన్ 21 డేస్ ఉంటుందా, ఎన్నాళ్ళు కొనసాగిద్ది అనే దాని మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చల్లో తలదూర్చుకున్న కంటే ఎన్నాళ్ళు కొనసాగినా ప్రస్తుతం మన చేతిలో ఏమీ లేదు. మన చేతిలో ఉన్నది ఒకటి మాత్రమే, మనం సెక్యూర్గా ఉంటాం, మనం ఎక్కువ బయట కాంటాక్ట్స్ చేయకుండా బయట వాళ్ళు మన దగ్గర రాకుండా చూడటం, మనం ఈ కరోనా వైరస్కి వల్నరబుల్గా ఉండకుండా ఉండటం, ఇది మాత్రమే ప్రస్తుతం మన చేతిలో ఉంది. ఇంకెక్కడా బియాండ్ మన చేతిలో లేదు. అదే ఉండుంటే చైనీస్ ప్రీమియర్ కానీ, అమెరికన్ ప్రెసిడెంట్ కానీ, ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ కానీ మన కోసం ఎప్పుడో ఆ పని చేసి పెట్టేవాళ్ళు. పరిస్థితులు మన చేతిలో లేవు కాబట్టి మనం పరిస్థితులకు అనుగుణంగా వెళ్ళాలి. ఈ టైంలో పొద్దు నుంచి రాత్రి దాకా టీవీలు పెట్టుకుని కరోనా న్యూస్ చూస్తూ చూస్తూ ఎక్కడ ఏం జరిగిందని తెలుసుకుంటూ ఇంకేమీ పట్టకుండా దానిలోనే కొట్టుకుపోతూ ఇలా మాత్రం చేయకండి. ఏదైతే మన లక్ష్యం ఉందో దాని మీద కొంచెం కనీసం అప్పుడప్పుడు న్యూస్ చూడండి. రోజుకు 2-3 టైమ్స్, 4 టైమ్స్, 5 టైమ్స్, లేదా 2 గంటలకు ఒకసారి. నేను కూడా అదే చేస్తున్నాను. 2 గంటలకు ఒకసారి న్యూస్ చూడటం, మిగతా టైం అంతా ఏదో ఒకటి చదువుకోవటం, నోట్స్ రాయటం, వీడియోస్ చెప్పటం, ఏదో ఒకటి. సో మీరు కూడా ఈ టైంని ఏమవుతుందంటే ఒక 2 నెలలు జరిగింది అనుకోండి, ఇలానే ఈ 2 నెలలు మనకి భయంకరమైన టైం వేస్ట్ అయిపోద్ది. ఈ 2 నెలల్లో బద్ధకం కూడా అలవాటు అయిపోద్ది. ఈ 2 నెలల్లో బ్రెయిన్ అంటే ఒక 2 నెలలు మానేసిన తర్వాత 3వ నెల చదవాలన్నా ఒక నెల రోజులు పట్టుద్ది మళ్ళీ ట్రాక్ ఎక్కాలంటే. సో ఇవన్నీ పక్కన పెట్టి కొంచెం ఓపిక పెట్టుకుని, ఇంట్లో అందరూ కరోనా వైరస్ గురించి డిస్కస్ చేస్తారు, బయట అందరూ కరోనా వైరసే, ఏ ఫోన్ వచ్చినా కరోనా వైరసే. సో ఇవన్నీ పక్కన పెట్టి ఈ వాట్సాప్ కూడా, ఈ వాట్సాప్లో ఈ దేశంలో ఎంతమంది చచ్చిపోయారు, లేకపోతే అక్కడ ఇలా జరిగిపోయింది, ఇవన్నీ రోజుకు ఒక్కసారి తెలుసుకోండి, లేదా రోజుకు 2 సార్లు తెలుసుకోండి, లేదా గవర్నమెంట్ డాష్ బోర్డ్లోనో న్యూస్ బులెటిన్లోనో రిలీజ్ చేసినప్పుడు తెలుసుకోండి. కానీ పొద్దాక అదే పని మీద అటు ఇటు తిప్పుతూ మధ్యలో సినిమా వాళ్ళ కబుర్లు చూస్తూ ఇలా కాలక్షేపం మాత్రం చేయొద్దు. ఎందుకంటే టైం మనకి చాలా క్రూషియల్, చాలా ఇంపార్టెంట్. ఇది పోయింది అనుకోండి, ఈ వయసులో ఒక 2-3 నెలలు ఇక్కడ కొట్టుపోయాం అనుకోండి, ఇంక మన చేతిలో ఒక సంవత్సరం మొత్తం పోద్ది. ఇది సత్యం, దీన్ని నమ్మండి. పొలిటికల్ సైన్స్లో ఒక ఫేమస్ థింకర్ ఉంటుంది మనకి, హ్యానా ఆరెంట్ అని. ఆవిడ ఒక పదం వాడుతుంది, బెనాల్టీ ఆఫ్ ఈవిల్. అంటే ఒక చెడో ఒక నష్టమో జరుగుతున్నప్పుడు దాని గురించి అర్థం చేసుకోవచ్చు, ప్రాక్టికల్గా సాల్వ్ చేయాలని ట్రై చేయొచ్చు. కానీ దాని గురించే చర్చించి, శోధించి, దాని గురించే తల పగలగొట్టుకుని, దానిలోనే బతికేసి, దానిలో ఆనందం పొందుతూ ఉంటే తర్వాత కొన్నాళ్ళ తర్వాత మనం ఎదురువాడికి ఏమైనా చేద్దామన్నా మన చేతిలో ఏం మిగలదు. కాబట్టి ఎక్కువ మంది స్టూడెంట్స్లో ఫోన్లో స్టేటస్లు కానీ లేకపోతే వాట్సాప్ మెసేజ్లు కానీ ఇవన్నీ కూడా ఎక్సెప్ట్ కరోనా ఇంకోటి లేదు. సో ఎటు టీవీ ఛానల్స్ ఇవన్నీ ఇవే చూపిస్తున్నాయి. కనీసం స్టూడెంట్స్, ముఖ్యంగా యూత్ కొంచెం రోజుకి 2-3 అవర్స్కి ఒకసారి న్యూస్ చూసుకుంటూ ఎక్కువ చదువు మీద దృష్టి పెడితే కనీసం రేపు ఏమైనా సమాజానికి చేయాలనుకున్నా. ఇప్పుడు చూసారు కదా మీరు, చాలామంది కలెక్టర్స్, IPS ఆఫీసర్లు వీళ్ళందరూ how they are serving the society. At least దానికోసమన్నా మనం చదువు మీద దృష్టి పెట్టాలి. రేపు ఇంకో విపత్తు వచ్చినప్పుడు జనానికి దేశానికి మనం చాలా అవసరం. మనమే ఇక్కడ కొట్టుమిట్టాడుతూ మన ఇంట్లోనే తింటూ పడుకుంటూ ఉంటే రేపొద్దున దేశాన్ని ఎవరు ప్రొటెక్ట్ చేస్తారు?